Down, down Pakistan terrorism! Down, down Pakistan terrorism! Down, down ఉగ్రవాద! Down, down ఉగ్రవాద! Down, down తీవ్రవాద!
Pakistan terrorism! Pakistan terrorism! Jaish Mohammed terrorism! Jaish Mohammed terrorism! చాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి.
భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులర్ వ్యవస్థకు తూట్లు పొడిచేలాగున, సెక్యులర్ వ్యవస్థకి గండి కొట్టేలాగున, విభజన విభజించి పరిపాలించనేటువంటి పేరుతో, విభజన పేరుతో కేవలం ఒక వర్గం పైన జరిగినటువంటి దాడి ఇది. భారత లౌకిక వ్యవస్థ పైన దాడి, దీన్ని భారతదేశం పైన దాడిగా మేము దీన్ని ఖండిస్తున్నాం. కాబట్టి వాళ్ళ పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఎల్ఓసిలో నూట యాభై క్యాంపులు నిర్వహిస్తూ ఇవాళ సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి. వాగా సరిహద్దులను మూసారు, భారత గగనతలాన్ని పాకిస్తాన్ భూభాగ భాగంలో మూసివేశారు. భారతీయుల్ని డెబ్బై రెండు గంటల్లో పాకిస్తాన్ విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పేసి తీర్మానాలు చేశారు. కాబట్టి దీనికి ధీటైనటువంటి సమాధానాన్ని భారత ప్రజలు తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. పహల్గాంలో జరిగినటువంటి దాడి అది కేవలం ప్రజలపైన దాడి కాదు, మత సామరస్యత పైన, భారతీయ సంస్కృతి పైన, సెక్యులరిజం పైన దాడిగా దీన్ని భావిస్తూ తక్షణమే భారత ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా రాష్ట్రపతి వద్ద సమావేశం అవుతున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్కి ధీటైనటువంటి జవాబు చెప్పాలి.
ఉగ్రవాద సంస్థలు మరి దాడికి పాల్పడటంతో దాదాపు పదుల సంఖ్యలో చనిపోవటం జరిగింది. ప్రభుత్వాలు దాచివేసి ఇంకా లెక్కలు సరిగా చెప్పనటువంటి పరిస్థితి. కాబట్టి ఉగ్రవాద చర్యలన్నీ నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉగ్రవాద చర్యల్ని ముందుకు తీసుకెళ్లటం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేయాలనేటటువంటి తలంపుతోటి బా పాకిస్తాన్ చేసేటటువంటి దుశ్చర్యల్ని ప్రజలందరూ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. ఈ ఉగ్రవాద చర్యల్ని ఖండించేటటువంటి దానికోసం ఎవరైతే దీనికి బాధ్యత వహించారో, బాధ్యత తీసుకున్నారో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి వారందరికీ కూడా శాంతియుతంగా వారికి సంతాపం తెలియజేసేటటువంటి దానికోసం సిపిఐ విజయవాడ నగర సమితి ఆధ్వర్యంలో ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. రాబోయేటటువంటి కాలంలో ప్రభుత్వాలు అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తాం.